Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Welcome to Popular T V. ప్రస్తుతం మనతో పాటు Pattikonda MLA Kangati Sridevi గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఎలా ఉండబోతుంది సిద్ధం సభ? చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సభ పైన, ఎట్లా ఉండబోతుంది అంటారు?
చాలా బ్రహ్మాండంగా మరి ఈ సభ జరగబోతుంది. ఎందుకంటే రాయలసీమ అంటేనే వైఎస్ఆర్సీపీకి ఒక అడ్డా. అందుకని ఈరోజు చాలా రాయలసీమ సభని అందరూ కూడా తిలకించబోతున్నారు. ఇంకా రెండు గంటల సమయం ఉంది. చాలా బ్రహ్మాండమైన ఏర్పాట్లు, బ్రహ్మాండమైన జనాలు. అసలు రావడానికి ఎమ్మెల్యేలకు ఎన్నో గంటలు పడుతుంది ఇక్కడ సభ దగ్గరకు రావడానికి. చాలా బ్రహ్మాండంగా, ఎందుకంటే పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగున్నర సంవత్సరంలో రెండు సంవత్సరాలు కరోనా పైన కూడా ఎక్కడా కూడా తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినవన్నీ చేసి చూయించి మళ్ళా కూడా మేమంతా కూడా గర్వంగా ప్రతి ఇళ్ళకి వెళ్ళి ప్రతి పేదవాళ్ళకి తలుపు తట్టి అందాయా లేదా అనే ఇది ఒక చరిత్ర. ఈ చరిత్ర ఈరోజు యాభై రెండు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మా ముఖ్యమంత్రి గారు అక్కడ బటన్ నొక్కి ఇక్కడ మహిళల అకౌంట్లో వెళ్ళిపోవడము ఇది ఒక పేదలకు వారధి. ఇది పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మళ్ళా కూడా జగనన్న వస్తేనే మహిళలు కానీ మరి రైతన్నలు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి బాగుంటారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకున్న సందర్భం ఇది ఒక శుభ సూచకం. నిన్న రాజ్యసభతోనే క్లీన్ చిప్స్ ఎప్పుడు చరిత్రలోనే chandrababu naidu గారు తెలుగుదేశం వాళ్ళ అభ్యర్థులు ఎవ్వరు కూడా రాజ్యసభకి క్లీన్ చిప్ చేసేది ఎప్పుడు చూడలేదు. ఈరోజు జగనన్న దెబ్బకి ఈరోజు రాజ్యసభ క్లీన్ చిప్ అయిందని చెప్పేసి ఇది ఒక శుభ సూచకము. రాబోయేది కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదుకు ఈ సభ నుంచి వాళ్ళకు భయం పుట్టకొస్తుంది. కరెక్ట్గా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము సాధించి తీరుతామని చాలా గర్వంగా కూడా చెప్తున్నారు.
అనంతపురంలో ఈసారి పసుపు జెండా మయం చేస్తాం, టీడీపీ జనసేన కూటమి క్లీన్ స్వీప్ చేస్తుంది అనంతపురం అంటున్నారు.
అవన్నీ కూడా వాళ్ళు మాటల వరకే ఉంటాయి. కానీ రేపు ఒక రెండు నెలలు ఆగితే రేపు ఏప్రిల్ ఎన్నికలు వస్తే ఆ రోజు డిసైడ్ అవుతుంది, పసుపు అవుతుందా గ్రీన్ అవుతుందా అని చెప్పేసి. ఎప్పుడైనా ఫ్యాన్ కింద చల్లగా కూడా మరి ఆ చల్లగాలి ఇస్తేనే ప్రశాంతంగా ఉంటారనేది ప్రజలందరూ కూడా. సైకిల్ ఎప్పుడో పంచర్ అయ్యి మూలను కూర్చోయింది. ఆ మూలను కూర్చున్న సైకిల్ సైకిల్ కంటే ఇంకా పెద్ద పెద్దవి చాలా వచ్చినాయి. కాబట్టి ఈరోజు ఎవరు ఎన్ని వచ్చినా కూడా ఫ్యాన్ ఉంటేనే మనమంతా బాగుపడతాం, ఆ చల్లగాలికి ఉంటేనే మనమంతా కూడా ఆరోగ్యంగా ఉంటామని ప్రతి ఒళ్ళు తెలుసుకున్నారు.
అంటే మీ అధినాయకుడు మనం రీసెంట్గా మాట్లాడుతూ ఎన్నికలకు సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైంది, అందరూ కూడా సెట్ స్లీవ్స్ మడత పెట్టాలన్నారు. దానికి కౌంటర్గా నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, కుర్చీ మడత పెడతామంటున్నారు.
ఎవరు కుర్చీ మడత పెట్టేది? తెలుగుదేశం వల్ల. నిజంగా తెలుగుదే తెలుగుదేశం కాదు, జనసేన కాదు, ఇంకా కొత్తగా వచ్చిన పార్టీలన్నీ మూకముడగా వచ్చి వాళ్ళకు ఓటు అడిగే హక్కు ప్రజల్లో లేదు కాబట్టి అందరూ కలిసి యుద్ధానికి రావడానికి సిద్ధమైనారు.
తెలుగుదేశం జనసేన రెండు కలిపి.
ఈరోజు చెప్పినవన్నీ చేసి మళ్ళీ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కూడా మళ్ళా కూడా అధికార పార్టీలో మళ్ళీ ఇళ్ళకెళ్ళి అమ్మ మేము చేసినట్టు ఇంకా రావాలా, ఇంకా ఏమైనా వచ్చేటివి ఉన్నాయి ఉంటే మేము చేస్తామని చెప్పి గర్వంగా ఈరోజు ప్రజల వద్దకు పోయి ఓటు అడిగే హక్కు మాకుంది. ఈరోజు వాళ్ళు ఏం చేశారని గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలను వంచన చేసి మోసం చేసి మళ్ళీ కుర్చీ లాక్కున్నారు వాళ్ళు. ఈరోజు చెప్తున్నా వాళ్ళందరూ కూడా వాళ్ళ కుర్చీ కోసం మూకుమ్మడిగా ఒక కుర్చీ కోసం అందరూ జతకట్టినారు.
కానీ మా జగనన్న ఒక్కడే ప్రజలు ఇస్తే నా కుర్చీ తీసుకుంటా అని, నీకు న్యాయం ఉంటేనే నాకు ఓటేసి గెలిపించండి అని అడుగుతున్న నిజమైన నాయకుడిని ఈరోజు ప్రజలు నమ్ముకున్నారు. వాళ్ళు మాటల వరకే రెండు నెలలు మాటలు చెప్పుకోవాలి, తర్వాత భూస్థాపితం అవుతారనేది వాళ్ళకు కూడా తెలుసు.
కోస్తాలో జగన్ నమ్మట్లేదు, ఇంకా రాయలసీమలో కూడా జగన్ నమ్మే పరిస్థితి లేదు. సొంత నియోజకవర్గంలో కూడా ఓటమి భయం పట్టుకుంది. పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అంటున్నారు చంద్రబాబు.
అంటే అది ఏనాడో చెప్పినా మేము కుప్పం ఓడిపోతాడు chandrababu naidu అని చెప్పేసి. ఆల్రెడీ స్థానిక ఎన్నికల్లో అన్నీ కూడా క్లీన్ స్వీప్ వైఎస్ఆర్సీపీ మేము విజయకేతనం ఎగరేసినాం. కానీ కూడా ఇంకా కూడా ఏదో చావు తప్పి లొట్ట పోయినట్లు ఏదో ఒకటి మాట్లాడాలి, మేము ఉన్నామని ప్రజలు తెలియడానికి కోసం ఆ విధంగా అంటున్నాడు. కానీ రేపు రెండు వేల ఇరవై నాలుగు రెండు నెలలు అరవై రోజులు లేదు ఎలక్షను, ఆ మాత్రం కూడా చెప్పుకోకుండా నేను అనేది కూడా మర్చిపోతారని చెప్పేసి ఈరోజు ఏవేవో మాటలు అందరూ జత కట్టి ఈరోజు రావాల్సిన అవసరం ఏమి chandrababu naidu గారికి? నిజంగా ఆయన చేసి ఉండింటే ప్రజలకు అందరినీ జత కట్టుకొని రావాల్సిన అవసరం లేదు. మేము ఈరోజు మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో సింగల్గా వచ్చాడు, రెండు వేల పంతొమ్మిదిలో సింగల్గా వచ్చాడు, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎంతమంది అక్కడ జత కట్టి వచ్చినా నిజంగా పైన దేవుడి కింద మరి అందరినీ ప్రజలు నమ్ముకున్నాను కాబట్టి ఖచ్చితంగా భగవంతుడు అనేది ఈసారి మాకు వరిస్తాడు, రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తాడు జగన్ అని తెలియజేస్తున్నాడు.
ఎంతమంది జతకట్టి వచ్చినా సరే ఈసారి మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నారని అయితే pattikonda MLA Kangati Sridevi గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో రమణ, అనంతపురం నుండి.